ఇప్పుడు నేను చెప్పబోయేది ఓ ఇంటి ప్రయాణం గురించి. అవును, అక్షరాల ఒక ఇల్లు ప్రయాణించింది. కరోనా కాలంలో మనుషుల ప్రయాణాలకు బ్రేకులు పడుతున్నా ఈ ఇల్లు మాత్రం దర్జాగా రాష్ట్రం దాటేసింది. హైదరాబాద్ నుంచి ఓ ఇల్లు nellore జిల్లా సంగం మండలంలోని కోలగంట్లకొచ్చింది. మీరు చూస్తున్న ఈ ఇంటిని హైదరాబాద్లో తయారు చేసి లారీలో సంగం మండలంలోని కోలగంట్లకు తరలించారు. నాలుగు సెంట్ల ఖాళీ స్థలంలో ఈ ఇంటిని ఎంచక్కా అమర్చుకోవచ్చు. హాల్, బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ సహా అన్ని వసతులు వాస్తుకు అనుకూలంగా ఉంది. ఈ ఇంటి యజమాని పేరు వాసు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన రొయ్యల సాగు రైతు. nellore జిల్లా సంగం మండలంలోని పెరమన కోలగంట్లలో సుమారు యాభై ఎకరాల భూమిని వాసు కొనుగోలు చేశాడు. రొయ్యల సాగు పర్యవేక్షణ కోసం రొయ్యల గుంటల దగ్గర తాత్కాలికంగా నివాసం ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నాడు. ఇక హైదరాబాద్ జీడిమెట్లలో ఇళ్లను తయారు చేసేవారిని సంప్రదించాడు. ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు చేసి ఈ ఇంటిని అందంగా తయారు చేయించుకున్నాడు.
ఇక్కడ ఒక యాభై ఎకరాలు రొయ్యలు చేపల గుంటలు ఇక్కడ మేము వ్యవసాయం చేయడం జరుగుతుంది. మేము ఇక్కడ ఉండటానికి అనువుగా ఉంటుందని చెప్పి Hyderabad తోలపల్లి అని చెప్పి జీడిమెట్ల దగ్గర ఉన్న ప్రీ ఫ్యాబ్రికేటెడ్ మొబైల్ హౌస్ అనే ఆయన దగ్గర ఈ ఇల్లు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ షిఫ్ట్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చి టోటల్గా ఎయిట్ ల్యాక్స్ అయింది. దీంట్లోనే ఒక హాలు, ఒక bedroom, attached bathroom, attached kitchen ఉంటాయి.
ఈ రెడీమేడ్ ఇల్లు రావడం అనేది మన ఈ స్టేట్లోనూ బయట దేశాల్లో ఈ చుట్ట టీవీలో చూడటం తప్ప రియల్గా ఎప్పుడు చూడలేదు. ఇటువంటి ఇల్లు రావడం అనేది చాలా అద్భుతంగా ఉంది. చాలా చాలా అద్భుతం, చాలా అద్భుతంగా ఉందండి. ఇది బయట దేశాలతో మనం చూడలేదు కాబట్టి మన ఏరియాలో వచ్చి మన ఊరు పక్కకు వచ్చేటప్పటికి చాలా విచిత్రంగా దీంట్లో ఉన్నటువంటి బాత్రూమ్ కానీ, కిచెన్ రూమ్ కానీ, హాల్ కానీ, బెడ్రూమ్ కానీ చాలా వెరైటీగా, చాలా అందంగా, చాలా స్టైలిష్గా ఉన్నాయండి. సిమెంట్తో కట్టాలన్నా, డాబా కట్టుకోవాలన్నా, ఏది కట్టాలన్నా బాగా ఎక్కువ అమౌంట్ ఖర్చు అవుద్ది. అలాంటిది ఈ ఖర్చు అవటము చాలా సింపుల్గా ఉండడం, అనుకూలంగా ఉండడం ఇల్లు అనేది చాలా విచిత్రంగా, చాలా అద్భుతంగా ఉంది.
ఇనుము, చెక్క, ఇతర పదార్థాలతో దీన్ని తయారు చేశారు. లాక్డౌన్ తర్వాత వాహన రాకపోకలు పెరగడంతో లారీలో ఈ ఇంటిని హైదరాబాద్ నుంచి కోలగంట్లకు తరలించారు. ఇంటి తరలింపుకు యాభై వేల రూపాయలు ఖర్చయిందని యజమాని వాసు తెలిపారు. సాధారణంగా విదేశాల్లో కనిపించే ఇలాంటి ఇళ్లు ఇప్పుడు మన దేశంలోకి వచ్చేస్తున్నాయి.